Taste Daily. Taste the Daily.
Nellore జిల్లాలో ఇప్పటి వరకు ఎక్కడా భారీ వర్షాలు నమోదు కాలేదు. తుఫాను ప్రభావంతో రెండు రోజుల నుంచి మోస్తరు వర్షాలు మాత్రమే పడుతున్నాయి. ముఖ్యంగా తీర ప్రాంతం మండలాల్లో ఎడతెరిపి లేకుండా మోస్తరు వర్షాలు నమోదవుతున్నాయి. నెల్లూరులో అరగంట పాటు కురుస్తున్న భారీ వర్షంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. నెల్లూరు నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి వెంకట్ మనకు అందిస్తారు.
ప్రభావంతో నెల్లూరు జిల్లాలో మోస్తారు వర్షాలు నమోదవుతున్నాయి. వాతావరణ శాఖ చెప్పినట్లు భారీ నుంచి అతి భారీ వర్షాలు ప్రస్తుతానికైతే జిల్లాలో ఎక్కడా పడిన సందర్భాలు లేవు. గత రాత్రి పన్నెండు గంటల నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు జిల్లా వ్యాప్తంగా అత్యధికంగా పదహారు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం మాత్రమే నమోదైంది. అయితే ముఖ్యంగా తీర ప్రాంత మండలాలుగా ఉన్న ముత్తుకూరు కావచ్చు, ఇందుకూరుపేట, అలాగే ఏదైతే తోటపల్లి గూడూరు ప్రాంతాల్లో మాత్రమే అత్యధికంగా ఆ వర్షపాతాలు నమోదైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏదైతే ఆ భారీ వర్షాలు ఉంటాయని ముందుగా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అందుకు కావాల్సిన అన్ని ఏర్పాట్లను చేసింది. అయితే నిన్నటి నుంచి భారీ వర్షాలు ప్రస్తుతానికి ఇక్కడ నమోదు కాకపోవడంతో జిల్లా యంత్రాంగం ఊపిరి పీల్చుకుంది. అయితే ఇవాళ రేపు కూడా దీనికి మించిన వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ చెప్తున్న నేపథ్యంలో కూడా ఎక్కడైతే లోటత్తు ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో అధికారులు అప్రమత్తమయ్యారు. ఎక్కడైతే ఇళ్లలోకి నీళ్లు చేరే అవకాశం ఉంటుందో వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం నెల్లూరు నగరంలో గంటపాటు ఆ మోస్తారు నుంచి భారీ వర్షం నమోదైంది. దీంతో రోడ్లపైకి వర్షపు నీరు చేరిపోవడంతో వాహనదారులు ఆ తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోపక్క ఏదైతే తీర ప్రాంత మండలాలుగా ఉన్న బీచ్లు అలాగే సమీప ప్రాంతాలలో కూడా ప్రజలు అప్రమత్తం అవుతున్నారు. ఆ మైపాడు బీచ్తో పాటు ఆ తుమ్మలపెంట పరిసర బీచ్ల్లో కూడా పర్యాటకుల్ని నిషేధించారు. దీంతో అక్కడ పోలీసుల పహారా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే మొత్తంగా జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే నిన్నటికి ఇవాళటికి ఆ మోస్తారు వర్షాలు మాత్రమే కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే లోతట్టు ప్రాంతాలలో మాత్రం ఆ ముందస్తు జాగ్రత్తలో భాగంగా జనాలని పునరావాస కేంద్రాలకు దాదాపు నూట నలభై నాలుగు ఆ రిలీఫ్ క్యాంపులను జిల్లా యంత్రాంగం ఏర్పాటు చేసింది. ఆయా ప్రాంతాలలో ఉండే వారిని మాత్రమే సురక్షిత ఆ ప్రాంతాలకు తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే తీవ్ర ప్రభావం ఉంటుందని ముందు నుంచి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో జిల్లా యంత్రాంగం మొదటి నుంచి ఆ సహాయక చర్యల్లో పాల్గొంటుంది. ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో ఆయా ప్రాంతాలపైన ప్రత్యేక దృష్టి పెట్టింది. అలాగే జల దిగ్బంధంలో చిక్కునే గ్రామాలు దాదాపు నూట అరవై దాకా ఉన్నాయి. వాటిలోనే ముందస్తుగా ఏర్పాట్లు చేసింది. ఆ ప్రాంతాల్లో ఉండే ప్రజల్లో వారిని అప్రమత్తం చేయడంతో పాటు అవసరమైతే వారిని పునరావాస కేంద్రాలకి తరలించే చర్యలు కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితి నెల్లూరు జిల్లాలో కనిపిస్తుంది. సో మొత్తంగా తీర ప్రాంత మండలాలు మొత్తం ఈ తొమ్మిది తీర ప్రాంత మండలాలు ఉన్నాయి. తీర ప్రాంత మండలాల్లో కూడా పోలీసులు అలాగే రెవెన్యూ అధికారులందరూ అప్రమత్తం అవుతున్నారు. అక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, ప్రాణ ఆస్తి నష్టాలు సంభవించకుండా జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో ఆ చర్యలు తీసుకుంటున్న పరిస్థితి నెల్లూరు జిల్లాలో ఉంది. కెమెరామెన్ ప్రదీప్తో వెంకటనారాయణ, NTV నెల్లూరు నుంచి.